హాయ్, నమస్తే ఫ్రెండ్స్, బాగున్నారా? నేను బాగున్నాను. రాధను మాట్లాడుతున్నానండి. ఇది కొత్త మొక్క చూపిస్తున్నాను మీకు ఈరోజు. అది గతంలో కూడా నేను ఒకసారి వీడియో చేశాను, కానీ అప్పుడు ఏంటంటే సరిగ్గా వాయిస్ రాలేదు, చెట్టు కూడా ఇంత పెద్దగా లేదు. ఇది కొత్త వెరైటీ అండి, ఎస్టర్డే టుడే టుమారో. ఈ చెట్టు పేరే ఎస్టర్డే టుడే టుమారో. అంటే నిన్న లైట్ కలర్లో పోస్తుంది, ఈరోజు కొంచెం మీడియం కలర్ వస్తుంది, రేపటికి డార్క్ కలర్ వస్తుంది అన్నమాట. అంచేత దీని పేరేంటే ఎస్టర్డే టుడే టుమారో అని వచ్చింది. ఇది నేను 3 ఇయర్స్ క్రితం 500కి రాజమండ్రి అదే నర్సరీ నుండి, కడియం నర్సరీ నుండి తెప్పించుకున్నాను. చాలా చిన్న మొక్క. దాన్ని ఫస్ట్ కిందనేసాను. అప్పుడు కొద్దిగా పువ్వులు పూసేటప్పుడు మీకు ఒక వీడియో కూడా చేశాను. ఆ వీడియో వాయిస్ సరిగా రాలేదు 2 ఇయర్స్ బ్యాక్. మళ్ళీ ఈ ఇయర్కి ఇంత పెద్ద చెట్టు అయింది. ఇది మీ అందరికీ మళ్ళీ మళ్ళీ చూపించి దీని గురించి వివరంగా చెప్దామని చేస్తున్నాను. ఈ చెట్టు ప్రత్యేకత ఏంటంటే ఎక్కువ ఈ నెలలోనే సెప్టెంబర్లో, అక్టోబర్లో బాగా పూస్తుంది. నవంబర్, డిసెంబర్ కూడా ఉంటాయి. ఇప్పుడు ఈ ఫ్లవరింగ్ అయిపోగానే ప్రూనింగ్ చేస్తే మళ్ళీ ఇంకోసారి ఫ్లవర్ వస్తుంది. ఇవి బ్రాంచెస్తో కూడా వచ్చేస్తుందండి. ఇప్పుడు మనం ఇదంతా అయిపోయిన తర్వాత కటింగ్ చేసేస్తాం కదా, కటింగ్ చేసేసిన తర్వాత ఆ కొమ్మల్ని ఇసుకలో పెట్టుకుంటే మళ్ళీ వస్తాయి. చూసారా ఆ గుత్తి ఎంత అందంగా ఉన్నదో, చాలా బ్యూటిఫుల్గా ఉంటుందండి కళ్ళకి. 3 కలర్స్ కాంబినేషన్తో ఉంటుంది కదా, అందుకని చాలా చాలా బాగుంటుంది. ఇది ఈజీ గ్రోత్. నేను నేల మీద వేసుకున్నాను మా గోపికా బొమ్మ ఎదురుగుండా. ఇది చాలా అందరూ కూడా ఈజీగా పెంచుకోవచ్చు. దీనికి పెద్దగా కొంచెం ఆకు ముడత వస్తుంది. ముడత వచ్చేటప్పుడు మనం వేప నూనె స్ప్రే చేస్తే చాలు. ఏదైనా నేల మీద ఉన్న మొక్క మంచి హెల్తీగా ఉంటుంది కదా. పెద్ద పెద్ద పువ్వులు వచ్చాయి, అది కూడా గుత్తులు గుత్తులుగా వస్తున్నాయి. ఫ్లవర్స్ అన్నిటిలో కూడా ఎక్కువ రెడ్డును ఈ పర్పుల్ కలర్ అట్రాక్షన్ ఎక్కువ కదా. అలా బోల్డు దీని మీద తుమ్మిదలు అవి కూడా వచ్చి వాలుతుంటాయండి. పిట్లు కూడా ఇందులోని బహుశా హనీ ఉంటుంది అనుకుంటాను. ఆ పువ్వు మధ్యలోనేమో చిన్న తెల్లగా ఉంటుందండి, చుట్టూతా ఇలా రెక్కలుండి గుత్తులు గుత్తులుగా ఉంటాయి. అది దేని పేరు ఎస్టర్డే టుడే టుమారో. కటింగ్తో వచ్చేస్తుంది. ఎవరైనా ప్రాపగేట్ చేసుకోవచ్చు. తర్వాత ఇది నేను సీజన్ అయిపోయిన తర్వాత ఇసుకలో పెట్టి అందరికీ ఇద్దామని అనుకుంటున్నాను. ఈలోగా ఎవరికైనా కావాలి అన్నవాళ్ళు కామెంట్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నా వీడియోలన్నింటిని ఎంకరేజ్ చేయండి. మీ ఎవరి దగ్గరైనా ఈ ఎస్టర్డే టుడే టుమారో ఫ్లవర్ మొక్క ఉన్నదా? ఇది కొంచెం కాస్ట్లీ మొక్కేనండి.
ఇగోండి చూసారా, పువ్వు మధ్యలోనే తెల్లగా ఉంటుంది, చుట్టూతా అలా ఉంటుంది. ఆకులు కొంచెం రౌండ్గా ఉంటాయి. కాకపోతే ఆకు ముడత అనుకోవాలో లేకపోతే ఈ ఆకు తీరే అంతో తెలియదు. ఎప్పుడు ఆకులు ఇలాగే చిన్న చిన్న కరువుస్ కిందే ఉంటాయండి. అందులోంచే గుత్తులు గుత్తులుగా మొగ్గలు వస్తాయి. అంటే బిళ్ళగన్నేరు కాదు, బిళ్ళగన్నేరు ఫ్యామిలీ తోటి ఏమైనా తయారు చేసిందేమో అని నేను అనుకుంటున్నాను. ఇది ఇయర్ మొత్తం మాత్రం రాదు, సీజనల్గానే వస్తుంది. ఈ నెల వచ్చే నెల కొంచెం తర్వాత కటింగ్ చేసే కూడా 1-2 పువ్వులు వస్తుంటాయి. కానీ ఇన్ని గుత్తులు గుత్తులుగా అయితే మాత్రం ఈ 2 నెలల్లో 3 నెలల్లో వస్తాయండి అంతే. అది చూడండి, గుత్తులు గుత్తులు చాలా అందంగా ఉంటుంది. తేనెటీగలకి బాగా ఇష్టంగా వచ్చి వాలుతున్నాయి. పర్పుల్ కలర్ అంటేనే అందం కదా. ఓకే ఫ్రెండ్స్, వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. ఓకే, thank you, నమస్తే.